నేను మీ వాడ్రేవు ఆదినారాయణరావు, ఆది ఆస్ట్రో. ఇప్పుడు మనం simha rasi గురించి తెలుసుకుందాము. simha rasi వారికి అక్టోబర్ నెలలో చాలా బాగుందండి. ఎందుకంటే మీ రాష్ట్రాధిపతి ద్వితీయ భావంలో ఉండడము, బుధుడితో కలిసి ఉండడము, బుధాదిత్య యోగంలో ఉండడము, గురుదృష్టి కూడా ఉండడము, పక్కనే కేతు ఉండడం వలన ఖచ్చితంగా మీకు చాలా బాగుంది. పైగా 11th house lord అయ్యాడు బుధుడు. బుధుడు 10వ తారీఖు నుంచి మారిపోతున్నాడు. ఏదేమైనా మీకు ఫైనాన్షియల్గా బాగుండడము, కుటుంబ పరంగా అద్భుతంగా ఉండడము, కొద్దిపాటి కోపం రావడము, అలాగే మీకు బిజినెస్ అంటే బాగా పాటలు పాడతారు కదా, బిజినెస్ కదండి, పాటలు పాడుతుంటారు కదా, సంగీతం బాగా చేస్తుంటారు, వాళ్ళకి మంచి అవకాశాలు వస్తాయండి. వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది. ధనము, కీర్తి, అదృష్టము, గుర్తింపు, ఇవన్నీ పాటలు పాడే వాళ్ళకి, యాంకరింగ్ వృత్తిలో ఉన్న వాళ్ళకి, డబ్బింగ్ ఆర్టిస్టులకి ఎక్కువ అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయండి. పైగా బుధుడు కూడా మారిపోతున్నాడు. బుధుడు ఏమంటే బుధుడు 10వ తారీఖు నుంచి అంటే తులరాశిలోకి రావడము, రవి కూడా మారిపోవడం వల్ల శుక్రుడితో కలిసి ఉండడం, శుక్రుడు 13వ తారీఖు మారుతాడు. ఇది ఏదేమైనా బుధ శుక్రుల కాంబినేషను తప్పేం కాదండి. మూడో భావంలో శుక్రుడు పాపి అవుతా అంటాం కదా, తప్ప కాదు. ఎందుకంటే మూడో ఇంటి వాడు, 10వ ఇంటి వాడు వాళ్ళ వాళ్ళ రాసుల్లో ఉంటే వాళ్ళు ఖచ్చితంగా యోగిస్తారు. అంటే సింహలగ్నం వాళ్ళ simha rasi వాళ్ళకి, అలాగే కుంభరాశి వాళ్ళకి వాళ్ళు మూడో ఇంటి వాడు 10వ ఇంట్లో ఉంటే 10వ ఇంట్లో ఉన్నా యోగిస్తారు. ఇప్పుడు ఏంటి, థర్డ్ హౌస్ లార్డ్ శుక్రుడు మూడో ఇంట్లోనే ఉన్నాడు, 10వ భావంలో ఉన్నా సరే యోగించి తీరుతాడు. సో ఖచ్చితంగా శుక్రుడు బాగున్నాడు. పైగా బుధుడితో కలిసి ఉన్నాడు, రవితో కలిసి ఉన్నాడు. ధైర్యంగా ఉండడము, ప్రతి పనిలోనూ ముందంజలో ఉండడము, ముందుకు దూసుకుపోవడం జరుగుతుందండి. బుధ శుక్రులు కాంబినేషన్ కాబట్టి మీ పిల్లలకు కానీ, మీ పిల్లల కంటే ముందర మీ తోబుట్టులు చెప్పుకుందామండి. తోబుట్టువులు బాగుండము, సిస్టర్స్కి చాలా బాగుండము, మీ ఆలోచన ధోరణి చాలా అద్భుతంగా ఉండము, ప్రణాళికబద్ధంగా ప్రతి ఆలోచనని మీరు కార్యరూపం దాల్చడము, విజయవంతం అవ్వడం ఖచ్చితంగా జరగడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయండి. అందులో సందేహమే లేదు. అంతేకాకుండా ఫోర్త్ భావంలో బుధ శుక్రులు, బుధుడు మీకు 30 తారీఖు శుక్రుడు 30 తారీఖు వస్తాడు అనుకోండి, కానీ శుక్రుడు ఫోర్త్ భావంలో ఉన్నాడు. శుక్రుడు ఫోర్త్ భావంలో తప్ప ఏమీ కాదండి. 13వ తారీఖు నుంచి వస్తున్నాడు, చదువునిస్తాడు, విద్యని, అమ్మగారికి బాగుండేది చేస్తుంటాడు, వాహన యోగం ఇస్తాడు, గృహయోగం ఇస్తాడు, ఆభరణ యోగం ఇస్తాడు, మంచి మంచి బట్టలు కొనుక్కునేట్టు చేస్తుంటాడు, సంగీత సాధనలకి సంగీతంలో బాగా మేటి అనిపించినట్టు చేస్తుంటాడు. ఎందుకు సంగీతంలో అంటే ఫోర్త్ భావం సంగీతం చూస్తాం, గురుదృష్టి కూడా ఉంది కదండి. కంఫర్టబుల్నెస్ చాలా చాలా బాగుంది. ముఖ్యంగా ఫోర్త్ భావం బాగుందంటే ఈ వ్యవసాయదారులు సరా అంటే రైతులు, వాళ్ళకి మంచి రోజులని ఖచ్చితంగా చెప్పవచ్చు అండి. పంచమ భావం కూడా బాగుంది, గురుడు బాగున్నాడు కాబట్టి మంచి విద్య వస్తుంది, మీ విద్యలో బాగుంటారు. పుత్ర సంతానయోగం, పుత్రిక సంతానయోగం కలుగుతారు, ప్రేమగా ఉంటారు. స్పోర్ట్స్ రంగంలో బాగా రాణించడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి మీ రాశి వాళ్ళకి. స్పెక్యులేషన్, స్టాక్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి బాగుంది. స్టాక్ మార్కెట్ ఎందుకు చెప్తున్నానంటే పంచమ భావం ఖచ్చితంగా స్టాక్ మార్కెట్ చూస్తాం కాబట్టి వాళ్ళకి విజయవంతంగా ఉంటుందండి. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో అంటే మీరు పెట్టుకుంటే, భూముల విషయంలో పెట్టుకుంటే వాళ్ళకి ఆదాయం బాగుంటుంది. కుజుడు కారకత్వం ఉన్న వాటికి బాగుంటుంది. ఏదేమైనా పంచమభావం ఏమాత్రం తీసుకోలేదు. సినిమా రంగం, కళారంగం ఇవన్నీ కూడా పంచమభావం చూస్తాం. పంచమ భావాధిపతి చాలా బాగున్నాడు, దశమంలో ఉన్నాడు కాబట్టి పర్ఫెక్ట్గా బాగున్నాడు. ముఖ్యంగా సప్తమ స్థానంలో శని, అష్టమంలో రాహు, వీరిద్దరికీ మనకి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తుంటారు మీ రాశి వాళ్ళకి. కానీ మీరు భయపడాల్సిన అవసరం లేదండి. శనికి సంబంధించిన వ్యవహారాల్లో అంటే మీకు వెంకటేశ్వర పూజ చేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. అలాగే అష్టమరాహు అంత మంచివాడు కాదు. అనారోగ్య సమస్యల్ని, దూర బంధువులను దూరం చేయడము ఇవన్నీ ఉంటాయి. కాబట్టి మనకి దసరా నవరాత్రులు వస్తున్నాయి కాబట్టి దసరా నవరాత్రుల్లో చండీ హోమాలు, కుంకుమ పూజలు ఇవి చేయించుకోవడం చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. శని కూడా సప్తమ భావం మంచిది కాదు, వివాద శుభకార్యాలు డిలేట్ చేసేస్తుంటాడు, భార్యాభర్తల విషయంలో ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తుంటాడు. కాబట్టి వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం, ఆంజనేయ స్వామి పూజలు చేసుకోవడం, మీకు ఎన్నో చెప్తూనే ఉన్నాను. చేసుకోవడం వల్ల మంచి అభివృద్ధి ఉంటుందండి. ముఖ్యంగా ఈ నెల మొత్తం కూడా అమ్మవారిని కొలిస్తే వచ్చే సంవత్సరం వరకు కూడా మనకి ఏ ప్రాబ్లమ్స్ లేకుండా దుర్గా అమ్మవారు మనల్ని కాపాడతారన్న సందేహం లేదు. భాగ్యస్థానాన్ని శని చూస్తాడండి. భాగ్యస్థానాధిపతి లాభంలో ఉన్నాడు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి శని చూస్తే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి, సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులకి మంచి కాలం అని చెప్పచ్చు. అద్భుతంగా ఉంది. భాగ్యస్థానం బాగుంది కాబట్టి తీర్థయాత్రలు చేయడము, విదేశాలు వెళ్ళడము, గురువుగారిని సందర్శించడము, మీ చేస్తున్నటువంటి రియల్ ఎస్టేట్ రంగం కానీ బిజినెస్ సక్సెస్ అవ్వడము, ఏ బిజినెస్ అయినా సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే ఇంకొక ప్రాబ్లము, కుజుడు, రవి కాదు కుజుడు నీచ స్థితిలోకి వస్తున్నాడండి. కర్కాటక రాశిలోకి నీచ స్థితి అంటే బలం లేకుండా ఉండిపోవడము, అవయోగాలు కలిగించడానికి అవకాశం ఉంది. కాబట్టి నైన్త్ హౌస్ లార్డ్ 12వ భావం ఉన్నాడంటే కష్టాలతో కూడుకుని విదేశీ పర్యటన ఉంటుంది. విదేశాలు చేస్తూ వెళ్తారు కానీ ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి. అదొకటి. నాన్నగారి యొక్క ఆరోగ్య పరిస్థితి కానీ ఆర్థిక పరిస్థితి కానీ కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఫోర్త్ నైన్త్ హౌస్ అంటే మీ కుజుడు ఉన్న నైన్త్ హౌస్ లార్డ్ అయ్యాడు కాబట్టి మీరు రియల్ ఎస్టేట్ రంగంలో అంటే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి ప్రాబ్లమ్స్ వస్తాయి. భూ తగాదాలు కానీ, భూములు అమ్ము లేకపోవడం కానీ, భూముల విషయంలో చిన్న ప్రాబ్లమ్స్ ఇవన్నీ రావడానికి అవకాశాలు ఉన్నాయి. కొద్ది జాగ్రత్తగా ఉండండి. ఏముందండి, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకుంటాము, సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం చేయించుకుంటాము, సుబ్రహ్మణ్య స్వామి వదలకుండా పూజ చేసుకుంటాము. ఓం సం శరవణ భవాయ నమః అనే మంత్రాన్ని, బీజాక్షరాన్ని 108 సార్లు జపించడం వలన కూడా ఈ దోషాలు పోతాయి. సరే, ఏదేమైనా దశమస్థానంలో గురుడు ఉన్నాడు, ఖచ్చితంగా మీకు కాపాడతాడండి ఆయన. ఎందుకంటే ఆరోగ్యం బాగుండేట్టు చేస్తుంటాడు. ముఖ్యంగా మీ బిజినెస్లో అంటే ముందర ఉద్యోగంలో చెప్పుకుందాం. ఉద్యోగంలో భద్రత, బిజినెస్ కూడా అంతే, ఎంత బాగా చూస్తాం, ఉద్యోగ భద్రత ఉంటుందండి. ముఖ్యంగా బ్యాంకింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి, అలాగే కొంతమంది సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి, విద్యా సంస్థలో ఉన్న వాళ్ళకి, లాయర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి, అంటే డాక్టర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి కూడా ఉంది మంచి మంచి కాలం చెప్పచ్చు. 10th భావం ఉద్యోగ భద్రత, ఉద్యోగంలో ప్రమోషన్స్ ఇవన్నీ వస్తాయి. కొన్ని సందర్భాల్లో మాత్రము మీకు నచ్చని ప్లేస్కి ట్రాన్స్ఫర్ అవ్వడానికి వ్యయభావంలో ఉన్న కుజుడే కారకుడు అవుతాడు.
ఏదైనా దశమంలో కుజుడు ఉండి, సారీ గురుడు ఉన్నాడు. దశమాధిపతి అంటే దశమం నుంచి ద్వితీయ భావానికి గురుడు చూస్తాడు కాబట్టి మీకు ధనయోగంలో ఇబ్బంది పడరు అని స్పష్టమైపోతుంది. భోజన విషయంలో కూడా ఇబ్బంది పడరు. పైగా ముఖ్యంగా అండి దశమంలో గురుడు ఉన్నాడంటే వేద పండితులకి మంచి కాలం అని ఖచ్చితంగా చెప్పవచ్చు.